సుధీర్ రష్మి నిశ్చితార్థం వేడుకల్లో సందడి చేసిన రామ్ చరణ్ ఉపాసన. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక రామ్ చరణ్ ఉపాసనల గురించి మనందరికీ తెలిసిందే. వీరిద్దరూ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఆదర్శ జంటగా ఉంటారు. మొట్టమొదటిసారిగా సూపర్ స్టార్ మహేష్ బాబు నమ్రత ఉంటే, తదనంతరం మరి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఉపాసన ఉంటారనే చెప్పాలి. వీరిద్దరూ కూడా ఒకే మాట మీద ఒకే బాటలో నడుస్తారు. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. నిజంగా ఉపాసన రామ్ చరణ్కి ఎలాంటి సపోర్టుగా ఉంటుంది అంటే ఒక కుడి భుజం లాగా పనిచేస్తుంది ఉపాసన. ఈ నేపథ్యంలోనే బుల్లితెర స్టార్ హీరో సుధీర్ కూడా రామ్ చరణ్ ఇంటికి వెళ్ళి స్వయంగా మీరు నా యొక్క ఎంగేజ్మెంట్కి రావాలి సార్, మేడం మీరు అని చెప్పగానే వెంటనే వారిద్దరు కూడా హాజరైనట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక ఉపాసన కూడా ఏమాత్రం ఆలోచించలేదట. వెళ్దాం, మన యొక్క సహాయం కోరి మనల్ని ప్రేమించి వచ్చినందుకు మనం కూడా ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి ఉపాసన ఉన్న బిజీకి మరి హాజరు కాకూడదు. కానీ రామ్ చరణ్ ఉపాసన ఇద్దరూ కలిసి మరి సుధీర్ యొక్క ఎంగేజ్మెంట్ వేడుకల్లో పాల్గొనడం అందరూ కూడా సంతోషాన్ని ఇచ్చిందని చెప్పాలి. అక్కడ ఉన్న వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. వీళ్ళు కూడా వచ్చారా, మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి కూడా వచ్చారా? అందులోనూ మరి సుధీర్కి మెగాస్టార్ ఫ్యామిలీ అంటే చాలా అభిమానం. మెగాస్టార్ చిరంజీవి అన్న వారి కుటుంబం అన్న ఎంతో అభిమానం. ఆ నేపథ్యంలోనే మరి ఆహ్వానించడంతో ఏమాత్రం ఆలోచించకుండా వచ్చి సుధీర్ రష్మిల నిశ్చితార్థం వేడుకలో సందడి చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. రామ్ చరణ్ ఉపాసన.